ఏపీలో బడ్జెట్ సమావేశాలు చాలా వాడావేడిగా కొనసాగుతున్నాయి. ప్రతిపక్షం అంటూ లేకపోయినప్పటికీ ఈ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఆ ప్రతిపక్ష పాత్ర కూడా పోషిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడుతుంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలోని లోపాలు, నియోజకవర్గాల స్థాయిలో నెలకొన్నటువంటి సమస్యలని అసెంబ్లీ సభ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే కోస్తా జిల్లాలకు చెందినటువంటి సీనియర్ సభ్యుడు, సీనియర్ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడిన విషయం తెలిసిందే. ఇసుక పాలసీని ఆయన తప్పుపట్టడం జరిగింది. దీనివల్ల ప్రభుత్వానికి మంచి పేరు రావటం లేదు. దీని మీద ఒకసారి పునరాలోచన చేస్తే చాలా బాగుంటుంది. ఇసుక అమ్మకాల్లో అధికారుల జోక్యాన్ని తగ్గించి పాత విధానాన్నే తీసుకొస్తే చాలా బాగుంటుందని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. తర్వాత ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి సీనియర్ ఎమ్మెల్యే కూనా రవికుమార్ ఆయన కూడా తన గళాన్ని విప్పడం కూడా జరిగింది. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా జరిగే జీరో అవర్ మీద ఆయన అసంతృప్తి కూడా వ్యక్తం చేశాడు. జీరో అవర్లో సభ్యులు లేవనెత్తే సమస్యలు, అంశాల గురించి ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియడం లేదని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. దానికి ఆయన ఒక కొటేషన్ కూడా యాడ్ చేశాడు. జీరో అవర్ డ్రైవర్ లేని కారులా ఉందని చెప్పేసి కూనా రవికుమార్ గారు కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. దీనికి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు స్పందిస్తూ, మంత్రులు ఉన్నారు, వాళ్ళు నోట్ చేసుకుంటున్నారు, నిండు సభలో అలా అసత్యాలు మాట్లాడకూడదు అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. దీనికి కూనా రవికుమార్ గారు బదిలిస్తూ, పది మంది మంత్రులు ఉన్నారు, ఎవరు నోట్ చేసుకుంటున్నారో కూడా చెప్పండి, నాకైతే ఎవరు కనిపించడం లేదు నోట్ చేసుకుంటున్నట్లు అని చెప్పేసి ఆయన మళ్ళీ రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. జీరో అవర్లో సభ్యులు లేవనెత్తే అంశాలను తాము నోట్ చేసుకుంటున్నామని చెప్పేసి ఒక మంత్రి లేచే సమాధానం ఇచ్చే సాంప్రదాయం గతంలో ఉండేది. నోట్ చేసుకోకపోయినా అది ఒక ఆనందంగా ఉండేది. ఇప్పుడు జీరో అవర్ డ్రైవర్ లేని కారులా ఉందని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా మరోసారి చెప్పడం కూడా జరిగింది. దీని మీద వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు స్పంది స్పందిస్తూ, జీరో అవర్లో సభ్యులు ప్రస్తావించే అంశాలన్నీ శాఖల వారీగా మంత్రుల దృష్టికి వస్తుంది. తర్వాత దాని మీద ఎలాంటి చర్యలు తీసుకున్నామనే విషయాన్ని మళ్ళీ ఆ సభ్యుడికి తెలియజేస్తామని చెప్పేసి అచ్చెన్నాయుడు గారు సమాధానం చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ సభకు ఎలాంటి సమస్యని తీసుకొచ్చారో వాటిని పరిష్కరిస్తామని, మళ్ళీ దాని గురించి ఆ సభ్యుడికి తెలియజేస్తామని చెప్పేసి మాట ఇస్తున్నా అని చెప్పేసి, దీని మీద ఎటువంటి అనుమానాలు అక్కర్లేదని చెప్పేసి అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో కూనా రవికుమార్ గారికి సమాధానం చెప్పడం కూడా జరిగింది. తర్వాత మళ్ళీ కూనా రవికుమార్ గారు మాట్లాడుతూ, మంత్రి గారు నోట్ చేసుకున్న అంశాలు, వాటి పరిష్కారానికి ప్రభుత్వం నుంచి తీసుకున్న చర్యలకు సంబంధించిన సమాధానాలు కనీసం తర్వాత సభ సమావేశం అయ్యే నాటికి తమకు తెలియజేసినా తృప్తిగా ఉంటుందని చెప్పేసి మరొక సలహా కూడా అచ్చెన్నాయుడు గారికి కూనా రవికుమార్ గారు ఇవ్వడం కూడా జరిగింది.
మరి నెక్స్ట్ అసెంబ్లీ సమావేశం అంటే మేబీ రేపు ఉండొచ్చేమో, దాని మీద ఏ విధమైనటువంటి సమాధానం వస్తుందో చూడాలా. కూన రవికుమార్ గారి ప్రశ్నకు అచ్చెన్నాయుడు గారు ప్రాపర్గా సమాధానం ఇస్తాడా లేకపోతే అలానే వదిలేస్తారా చూడాలా.